Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్దాం. మరి కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై నాలుగు రూపాయల యాభై ఒక్క పైసా అయితే ఉంది ఫ్రెండ్స్. అదే వెయ్యి రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల ఐదు వందల పద్నాలుగు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై ఐదు దినాల నూట నలభై పిల్సు, ఇరవై వేల రూపాయలకైతే కనుక డెబ్బై దినాల రెండు వందల ఎనభై పిలుసు, ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట ఐదు దినాల నాలుగు వందల ఇరవై పిలుసు, నలభై వేల రూపాయలకైతే కనుక నూట నలభై దినాల ఐదు వందల అరవై పిలుసు అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై ఐదు దినాల ఏడు వందల పిలుసు. అదే లక్ష రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలి అనుకుంటే మూడు వందల యాభై ఒక్క దినాల నాలుగు వందల పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు విలువైతే కనుక నిన్న కువైట్లో ఒక దినారకు వచ్చి రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఇరవై పైసలు అయితే ఉండగా నిన్నటికి ఈ రోజుటికి అరవై తొమ్మిది పైసలు అయితే తగ్గి ఇవాళ కువైట్లో దినార్ విలువ వచ్చి రెండు వందల ఎనభై ఒక్క రూపాయ ఎనభై నాలుగు రూపాయల యాభై ఒక్క పైస వద్ద అయితే స్థిరపడింది. ఇది ఫ్రెండ్స్ కువైట్లో దినార్ విలువ అయితే కనుక. చూసారుగా, ఈ వీడియో నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో దినార్ రేట్ ఎంత ఉందో మళ్ళీ తెలుసుకుందాం. ఓకేనండి, బాయ్.